అందరికీ నమస్తే friends, welcome back to my channel mini natural life. Friends, ఈరోజు అయితే గింజలున్న అరటిపండు అనేది నేను మిమ్మల్ని చూపించాలనుకుంటున్నా. తప్పకుండా వీడియో బాగుంటుంది. అదేంటంటే సహజంగా మనం తినే అరటిపండుల్లో గింజలు అయితే ఉండదు, కానీ నేను చూపించబోయే ఈ అరటిపండు అయితే లోపల గింజలు అనేది ఉంటాయి. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇదిగోండి నా వెనకాల ఉంది. ముందుగా వాటి చెట్టు అయితే చూద్దాం ఏ విధంగా ఉంటుందని చూపించండి. ఇదిగోండి, చాలా బండగా పెద్దగా బలిసి ఉంటుంది అనమాట. చూడండి, ఆ పైన అనేది దగ్గరుండి తీద్దాం. ఫ్రెండ్స్, ఇదైతే ఒక చర్చి అనమాట. ఇది చర్చి పక్కన చెట్టు అనేది గుడుచుకున్నారు చూడండి. ఇదిగోండి,
అంటే
ఇదిగోండి ఇక్కడ పండింది. కింద పువ్వు చూపించు, లోపల రా, కింద నుంచి చూపించు. ఈ అరటిగెల కింద అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా ఓహో చూడండి ఎలా కారుతుంది వాటర్ అనేది. వాటి పాలు పసుపు కలర్లో ఉంది. వీటి కాయలు ఏ విధంగా ఉంటుంది చూడండి. కాయలు పండు అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. మనకైతే అండదు, మన కెమెరామెన్ అయితే అండుతుంది. రారా, ఇతనే మన కెమెరామెన్. తీ వాండ్రే తీయమంటుంది, మళ్ళా పర్మిషన్ తీసుకున్నాను. ఒక 5 తీ తీయ, ఇంకా ఇంకో తీయ. తీసే మొత్తం తీసే. ఏ ఆగా ఆగు, ఫోటో తీద్దాం కానీ.
ఎప్పుడు ఫోటో
ఎర్ర బోలా టవాలు ఉన్నాయి, టవల్ ఇచ్చే మామ.
తర్వాత ఫోటో అంతా కానీ
అండ్రు. చూడండి ఫ్రెండ్స్, ఈ గింజలు అరటిగెల్ల అయితే అరటి పండ్లు అయితే ఈ విధంగా ఉంటాయి. ఉండు, ఫోటో తీస్తాను అలాగా. ఉండు బర్న్యమ్మ అంటగా ఎత్తిగా కొద్దిగా కెమెరా పర్లేదు.
తీసుకురా తమ్ముడు.
ఉన్నాయా ఇంకా పండ్లు?
ఉన్నాయి ఉన్నాయి.
<laughs>
తీసుకో.
లోపల
తక్కువ ఆడకండి. అదే
లోపల గింజలు చూపించేది చూడండి.
తీయగుందా? లోపల సరే సరే కానీ ఉంటుంది.
<laughs>
తీసుకో ముక్క.
తిన బాగుంటుంది.
ముక్కులు కాబట్టి మామూలుగా తింటాము, నువ్వు ముక్కు తీసుకో.
ఏదేది గింజలు చూపించు. తీయ ఒకటి గట్టిగా ఉన్నది అది.
అది సర్వసాధారణంగా అప్పించినే ఆకూరు బెండి అయితే
ఏటి గింజలు నల్లగా ఉంది చూడండి. ఈ అరటిపండు గింజలు అనేది గట్టిగా ఉంది ఇది.
గట్టిగా ఉంటుంది.
ఓ స్ట్రాంగ్ ఉంది. వెళ్ళి గోళీ పిక్కల్లాగా
దంతాలు రాలిపోద్ది.
దంతాలు రాలిపోతాయి. ఇప్పుడైతే మన
బరాబర్ ఉందేమో చూడు తమ్ముడు. బాగుంది. మన సీపుడు
తీయగుందిరా, ఒకసారి తీయ మళ్ళా ఇచ్చే వాళ్ళకి ఇచ్చే.
అయితే
ఇదో
సన్న
పట్టు.
ఇంకోటి చూడు తమ్ముడు ఉందేమో.
వీడియో అన్న
ఎలా ఉందన్నా?
బాగుంది.
తీయగుందా?
పళ్ళు పోవాలి.
ఉండు ఫోటో తీస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మనమైతే ఒకటి తీసుకున్నాం. మన వాళ్ళు తిన్నారు, మనం కూడా రుచి అనేది ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇదిగోండి, ఇది అరటి పండే ఫ్రెండ్స్. ఇది ఇంకో రకం అడవిలో సహజంగా ఇటువంటిది ఉంటాయి. చాలా గట్టిగా ఉంది, అంటే పండుది కాదనుకో, పండే అరటి పండు లాగానే తీయగా ఉంది. కానీ ఫస్ట్ టైం తింటున్నా, కానీ చాలా చాలా అంటే చాలా బాగుంది. వీటి గింజల ద్వారా మనమైతే విత్తనాలు పెట్టుకోవచ్చటండి. మన వాళ్ళు చెప్పారు, వీటి ద్వారానే మనమైతే విత్తనాలు అనేది ఉడుచుకోవచ్చు అనేసి.
ఆ అబ్బాయి డక్కు. మంగాంజనంగా.
వీటిని పండు వచ్చేంత వరకు సంవత్సరం అయితే పడుతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. కానీ ఇందులోన అరటిపండు మువ్వు ఎలాగుంటుంది వాటికంటే గింజలే ఎక్కువగా ఉంటున్నాయి చూడండి. వీటంతా గింజలే. గింజలున్న అరటిపండు మీరు ఎప్పుడు చూసుండరేమో చూడండి, కనిపిస్తున్నాయి కదా, నల్లగా బ్లాక్గా ఉంటాయి బయట. ఈ అరటిపండు మువ్వు అనేది మాత్రం తెల్లగా ఉంది, కానీ పండు అయితే చాలా బాగుంది. గింజలు అయితే చాలా పెద్దవిగా ఉన్నాయి. ఎలా ఉంది?
హైలైట్.
సూపరా? ఏది గింజి? ఇదేం పండు అనుకోవద్దు ఫ్రెండ్స్, ఇదంతా అరటి పండే. చాలా బాగుంది, న్యాచురల్. వీటిని తిన్నప్పుడు ఆ గింజలే ఎక్కువ ఉన్నాయి, కానీ వాటి అరటి పండు అయితే మాత్రం ఎక్కడ కొరికినా వీటి గింజలను అనేది తగులుతున్నాయి మన పళ్ళుకి.
చాలా బాగుంది. గతంలో అంటే 2 సంవత్సరాల క్రితం మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారనమాట, మాకు అరటిపండు గింజలు కావాలి అనేసుకొని. అయితే వాళ్ళకి నేను 2 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా, వాటి పండు వచ్చేసరికి వాళ్ళని తెంపేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ పండేటప్పుడు నేనైతే వాటిని సేకరించలేకపోయాను. నాకైతే ఇప్పుడైతే దొరికింది. ఈ గిరిజనులు నాకైతే అవకాశం ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్లు ఉంటాయి ట్రైబల్ గురించి. ఒకసారి ఈ ఛానల్కి విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.